నాకు 25 సంవత్సరాలకే ముగ్గురు పిల్లలు పుట్టేస్తారండి. చిన్న వయసులో పెళ్ళయింది. 16 సంవత్సరాలకి వివాహం అయిపోయిందండి. 25 సంవత్సరాలకు వచ్చి నా బ్రతికంతా అయిపోయిందని నేను చేతులు తీసుకున్నాను. నిన్ను నీ పిల్లల్ని, నేను ఆడపిల్లల్ని కన్నా కాబట్టి నేను నిన్ను నీ పిల్లల్ని చూడనని నా భర్త నా దగ్గర నుంచి వెళ్ళిపోయారండి. ఎక్కడికి వెళ్ళిపోయారో తెలదు. ఇంకా నా భర్తను ఆడపిల్లని నిష్కారంగా విడిచిపెట్టి వెళ్ళిపోయాడండి. ఆ తర్వాత నా తండ్రి యేసుప్రభు నమ్ముకున్నావు అనేసండి నన్ను ఇంట్లోంచి బయటికి తరివేశారండి. ఏంటంటే ఒక మత్తు మాత్రలు తీసుకుని ఒక డబ్బా తెచ్చుకుని ఇంట్లో పెట్టుకున్నానండి. పిల్లల్ని చూస్తున్నాను, ఏడుస్తున్నాను. ఆ రాత్రి నేను అలాగే మత్తు మాత్రలు పెట్టుకున్నాను, మత్తు మాత్రలు చూస్తున్నాను, పిల్లలు ముగ్గురు ఆడబిడ్డలు చూస్తున్నాను. ఈ పిల్లలు వదిలేసి చనిపోవాలంటే నాకు అసలు మనసు రావట్లేదండి. ఏం చేయాలో అర్థం అవ్వట్లేదు. మా అమ్మగారు మాట అనేవారండి, అన్ని లక్ష్ముల కన్నా ధైర్య లక్ష్మి గొప్పదని చెప్పేదండి మా అమ్మగారు. ఎందుకంటే ఎన్ని వచ్చినా ధైర్య లక్ష్మి అనేది గొప్పదమ్మ, ధైర్యం తెచ్చుకోవాలనేవారు. అలాగా రాత్రి నేను ఆ ధైర్య లక్ష్యానికి కూడా నేను చేతులెత్తి నమస్కారం చేశాను. ఎందుకు ప్రైజ్లాడండి. నా పేరు కృష్ణవేణి. మరి మాది ఉప్పాడ, కొత్తపల్లి మండలం ఉప్పాడ గ్రామం అది. అయితే నేను యేసుప్రభుని ఎందుకు నమ్ముకోవాల్సి వచ్చిందంటే, నేను విగ్రహారాధన చేస్తా ఉండేదాన్నండి చాలా భయంకరంగా. ఒక్కొక్క రోజు మరి నేను శుక్రవారం వ్రతం చేసేదాన్ని. మరి సోమవారం రాఘవేంద్ర స్వామి గుళ్ళు కూడా వెళ్ళాను. తర్వాత మరి చాలా వ్రతాలు చేసే వాళ్ళ దగ్గరికి వెళ్ళి కాళ్ళు మొక్కుకుని, ఎందుకంటే నా భర్త కొంచెం మార్పు లేక కొంచెం తాగి నన్ను సుఖపెట్టేవారు కాదు. ముగ్గురు పిల్లలతో ఆడపిల్లలు. తర్వాత ఇద్దరు, రెండో పాప పుట్టినాడు మగపిల్లడు పుడతారని చూశారండి. కానీ మళ్ళీ ఆడపిల్ల పుట్టిందండి. తర్వాత మూడో కాన్పు కూడా మళ్ళీ మగపిల్లలు పుడతారని చాలా ఆశించాడు నా భర్త. కానీ మూడోది కూడా మళ్ళీ పాప పుట్టిందండి. ఆ పాప పుట్ట వల్ల ఆయన ఏం చేశాడంటే అండి, నేను ఇలా పూజలు చేస్తూ ఉండేదాన్ని, చాలా నిష్ఠగా చేస్తూ ఉండేదాన్ని. మరి ఉదయకాలం లేచి మరి శుక్రవారం పూజ అంటే, వరలక్ష్మి వ్రతాలంటే, తర్వాత మరి కార్తీక పౌర్ణాలంటే చాలా నిష్ఠగా చేస్తూ ఆ దేవుడి మీద ఉన్న భక్తి అంతా అలా చూస్తూ ఉండేదాన్ని అండి. అంటే మగపిల్లడు పుడతాడు పుడతాడు పుడతాడని. కానీ మూడవది కూడా పాపే పుట్టడం వల్ల నా భర్త ఇంకా నా మీద అసహ్యం పెట్టేసుకున్నాడండి. అసహ్యం పెట్టుకుని ఇంకా తాగుబోతు అయిపోయి ఇంకా లోకానుసారంగా తిరుగుతూ ఉండేవారు. నన్ను నెమ్మది పరిచేవారు కాదు. నేను ఏంటి నా భర్త మారితే బాగుండు, నా భర్త మారి మా కుటుంబం బాగుంటే బాగుండు, నన్ను నా పిల్లల్ని చూస్తే బాగుండు అని చాలా నేను వేదనతో పూజలు చేస్తూ ఉండేదాన్ని అండి. ఎవరైతే చెప్తే ఆ గుడికి వెళ్ళి ఆ పూజలు చేసి వచ్చేదాన్ని. ఎవరైనా వెళ్ళి అక్కడ అభిషేకం చేయించుకోమని భర్త మారుతాడంటే అక్కడికి వెళ్ళేదాన్ని అండి. లేదు పలానా చోటకి వెళ్ళమ్మా అని అంటే అక్కడ కూడా వెళ్ళి నేను వెళ్ళానండి. తర్వాత మరి ద్వారపూడి ఆ కెంపులన్నీ తిరిగానండి. ఎందుకంటే నా భర్త మారాలని, నా భర్త మారితే నేను క్షేమంగా ఉంటాను, నా కుటుంబం బాగుంటుంది, నా పిల్లలతో నేను ఆ ఇంటిలో చక్కగా ఉంటాను అన్న ఆశ మాట అండి. ఎవరైనా ఎదుటోళ్ళ కుటుంబం చూసినా నా భర్త కూడా అలా మారుంటే బాగుండు, నేను కూడా అలాంటి తీర్థయాత్రలు వెళ్దును, నా భర్త నాతో సహకరిస్తే బాగుండు అనుకునేదానండి. రాను రాను నా భర్త కష్టపడటం కూడా మానేసాడండి. ఎందుకంటే నువ్వు ఆడపిల్లల కన్నావు, ఆడపిల్లల కన్నావు అని పదే పదే నన్ను నేనే వేధింతా ఉండేవారు నా భర్త. కానీ ఆ పరిస్థితులను బట్టి నేను ఏం చేయాలో అర్థం లేక చేసిన వ్రతాలు, పూజలు, పుణ్యకార్యాలు, తర్వాత మరి అందరి దగ్గరికి వెళ్ళి నేను పూజలు చేస్తున్న వారి దగ్గర సహకరిస్తూ ఉండేదాన్ని అండి, వాళ్ళు హెల్ప్ చేస్తూ ఉండేదాన్ని. అంటే నాకు పుణ్యం వస్తుంది అనమాట అండి. వాళ్ళు చేస్తున్న పూజల్లో నేను కూడా కొంత హెల్ప్ చేస్తే నాకు కూడా కొంచెం పుణ్యం కలుగుతుంది, నేను నా భర్త కూడా మారతాడు, లేకపోతే నా పిల్లలు చూస్తాడు, ఆడపిల్లలు ఎలా పెంచుకోవాలని చాలా వేదన చెందుతూ ఉండేదాన్నండి. ఎక్కడికి వెళ్ళాలన్నా వెళ్ళకపోయేదాన్ని. నా భర్త కృంగిపాటును పెట్టి ఒక్కొక్కసారి ఆయన వచ్చి నువ్వు మగ పిల్లలు కనలేదని వేధిస్తూ ఉండేవారండి. మరి పిల్లల కన్నాకి నా చేతిలో ఉందా అని నేను నా భర్తను చాలా కాళ్ళు ఏళ్ళ పట్టుకుని బ్రతిమలాడిన దినాలు ఉన్నాయండి. అయితే నేను ఒక దినాన్ని అన్నాను, ఒక మగ కుమారుడిని పెంచుకుందాం మనం, ఒక బాబుని పెంచుకుందాం, ముగ్గురు పిల్లలు ఉన్నారు కదా అంటే ఆయన అది ఒప్పుకోలేదండి. కానీ ఆ పరిస్థితిని బట్టి నేను చాలా వేదనతో కృంగిపోతా ఉండేదాన్ని. పిల్లలు ఎలా పెంచాలో అర్థమయ్యేది కదండి. ఎందుకంటే భర్త ఇంకా నేను మగపిల్లలు కల్లాదేనండి, ఆ కారణంతోనే ఆయన చాలా భయంకరంగా హింసిస్తూ ఉండేవారు. నా భర్త ముగ్గురు పిల్లల్ని పట్టుకునండి ఎలా ఉండేటప్పటికి ఒక రోజు తను నా దగ్గరకు వచ్చి చెప్పాడు, నిన్ను నీ పిల్లల్ని, నువ్వు ఆడపిల్లల్ని కన్నా కాబట్టి నేను నిన్ను నీ పిల్లల్ని చూడనని. నా భర్త నా దగ్గర నుంచి వెళ్ళిపోయారండి. ఎక్కడికి వెళ్ళిపోయారో తెలదు ఇంకా. అయితే మరి ఏం చేయాలో అర్థం అవట్లేదని నా భర్త నన్ను విడిచిపెట్టి వెళ్ళిపోయినప్పుడు నేను ఒక 3 సంవత్సరాల పాటు అత్తింట్లో ఉండి నా భర్త రాక కొరకు చాలా ఎదురు చూశాను అనమాట అండి. అయితే ఎందుకంటే నా భర్త మళ్ళా వస్తాడు, నాకు ముగ్గురు ఆడపిల్లలు ఎవరు పెంచుతారు ఏంటనేసి మా కుల సాంప్రదాయాన్ని బట్టి మేము బయటికి వెళ్ళి స్త్రీలం కష్టపడకూడదండి. అందుకని భర్త తెస్తే మేము పోషించబడి ఆ భర్త తెచ్చింది బిడ్డలతో మేము కొంచెంగా తెచ్చినది మేము కుటుంబాన్ని పోషించుకుంటా ఉండేవాళ్ళు అండి. ఆ పరిస్థితిలో నా భర్త నన్ను ఇంకా విడిచిపెట్టి దూరంగా వెళ్ళిపోయారండి. వెళ్ళిపోయేటప్పుడు కూడా చెప్పారని కారణం నేను అడిగాను, ఏంటి నువ్వు ఇలా తాగేసి ఇలా చేస్తున్నావు, మా పరిస్థితి ఏంటి అన్నప్పుడు ఆయన ఒకటే కారణం చెప్పారు, నువ్వు మా పిల్లల్ని కనలేదు ఆడపిల్లలు కాబట్టి విడిచిపెట్టి వెళ్ళిపోతున్నానని చెప్పేసి వెళ్ళిపోయారండి. ఇంకా పరిస్థితుల్లో ఏం చేయాలో అర్థం లేక నేను నా భర్త వెళ్ళిపోయిన దినం ఆ రాత్రంతా చాలా వేదన చెంది పిల్లలతో నేను చేసిన పూజలు పునస్కారాలు, అయ్యో దేవా ఎక్కడున్నావు, దేవుడు ఉంటే నాతో మాట్లాడవా, నా భర్తను మార్చవా అని నేను చేసిన పూజలు పునస్కారాలు చేసిన దేవుళ్ళందరికీ ఆ రాత్రి చేతులెత్తి చాలా నేను ఏడ్చానండి. మరి నమస్కారం చేసేదాన్ని, అయ్యా మీరు నేను పూజలు చేశాను కదా, మరి మా అమ్మగారు మాట అనేవారండి, అన్ని లక్ష్ముల కన్నా ధైర్య లక్ష్మి గొప్పదని చెప్పేదండి మా అమ్మగారు. ఎందుకంటే ఎన్ని వచ్చినా ధైర్య లక్ష్మి అనేది గొప్పదమ్మ, ధైర్యం తెచ్చుకోవాలనేవారు. అలాగా రాత్రి నేను ఆ ధైర్య లక్ష్యానికి కూడా నేను చేతులెత్తి నమస్కారం చేశాను. ఎందుకంటే నీవుంటే నాకు ధైర్యం ఇచ్చి మరి ఈ పరిస్థితుల నుంచి బిడ్డల ముగ్గురిని ఎలా పెంచను, ఏంటి భర్త చూత ఆడపిల్ల నిష్కారంగా దేశించి వెళ్ళిపోయారు, నేను ఎలాగప్పుడు నేను బ్రతకను అనేసి నేను చేస్తున్న మరి పూజలు చేస్తున్న ఇవి ఇక దేవుళ్ళందరికీ నేను ఆ రాత్రి చాలా రోధించి ఏడ్చానండి. కానీ ఏ దేవుడు నాకు ప్రత్యక్షమవ్వలేదు, ఎవరూ నన్ను ధైర్యపరచలేదు, ఎవరు నాతో మాట్లాడలేదండి. నేను ఆ రాత్రి కునిగిపోయాను, ముగ్గురు బిడ్డలతో ఏం చేయను ఇంకప్పుడు. మరి నేను మళ్ళా పుట్టింటికి రావాల్సి వచ్చిందండి. మా తండ్రి గారి దగ్గరికి వచ్చేసాను నేను. మా తండ్రి గారు నన్ను అన్నారు, ఈ ముగ్గురు ఆడబిడ్డలు నెట్టుకుని వచ్చేసాను, నేనేం చేయను ఇక్కడ అనేసి నన్ను ఒక నీసంగా చూస్తా ఉండేవారు అండి. అయితే ఆ పరిస్థితుల్లో నేను చాలా కృంగిపోయాను. ఇంకా ఎలా బ్రతకాలో నాకు దారి తెలకండి, నేను ఏమి చేయాలో అర్థం లేక మరి నేను ఒక ముగ్గురు బిడ్డలను పెట్టుకుని రాత్రి బోర్ను ఏడుస్తున్నాను. నేను పూజిస్తున్నా మరి ఆ వరలక్ష్మికి కానీ లేకపోతే ఈశ్వరుడికి కానీ లేకపోతే కృష్ణుడు అంటే చాలా ఇష్టమండి మాకు. అందుకే కృష్ణ భక్తి అండి మాదంతానే. కృష్ణుడిని అలాగా ఒక గ్లాసు పాలేసి ఒక అగరత్తి వెలిగించి ఒక మరి ప్రతికే బెల్లం పెట్టి అక్కడ మేము కృష్ణుడిని బాగా ఆరాధన చేసేవాళ్ళండి. ఇష్టదైవం మాకు కృష్ణుడు అంటే ఆ కృష్ణుడినే పూజింతా ఉండేవారు అండి. మేము ఆ కృష్ణుడి దగ్గర నిలబడితే అలాగా చాలా లీలవైపోతున్నట్టు ఉండేదండి మా హృదయం అంతానే. అలాంటి పరిస్థితుల్లో నేను ఎక్కువ కృష్ణుడికి మరి రాముడికి తర్వాత ఈశ్వరుడికి ఈ దేవుళ్ళందరూ కూడా నేను ఆ రాత్రి చాలా పుట్టింటికి వచ్చి కూడా ఆ రాత్రి పిల్లలు ముగ్గురిని పెట్టుకునండి. మా నాన్నగారు చిన్న చూపు చూస్తే ఏం చేయాలో అర్థం లేక ఆ రాత్రి అంతా ఏడ్చానండి. ఇన్ని దేవుళ్ళకి కూడా నేను మొక్కుకున్నానండి, ఇన్ని దేవుళ్ళు కూడా శరణు ఏడుకున్నాను. కానీ నా పరిస్థితి ఏంటో నాకు అర్థం లేదండి. కానీ అలా ఉంటుండగా నా ఆరోగ్య స్థితి ఇంకా క్షీణించిపోతా ఉండేదండి. నెమ్మది ఉండేది కదండి. నాకు తిండి తినాలనిపించేది కదండి. ఈ పిల్లల్ని కూడా చూడాలనిపించేది కాదు. ఈ పిల్లలు ఎక్కడ పడితే పోతే బాగుండు, వీళ్ళని చంపేస్తే బాగుండు అన్న మైండ్ నాకు వస్తా ఉండేది అనమాట అండి. ఎందుకంటే మానసికంగా నేను పరిస్థితిని బట్టి మానసికంగా కృంగిపోయేది అనమాట అండి. ఏం చేయాలో అర్థమయ్యేది కాదు, నా పరిస్థితి ఎవరు చెప్పుకోవాలో అర్థమయ్యేది కదండి. అటువంటి పరిస్థితిలో నేను కృంగిపోతున్న స్థితిలో ఇంకా నాకు ఒకే ఆలోచన వచ్చిందండి. ఏం ఆలోచన అంటే, నేను ఇన్ని పూజలు చేశాను, కృష్ణుని ఎంతగా భక్తిగా పూజించాను, ఈశ్వరునికి రాఘవేంద్ర స్వామికి మరి గుళ్ళు చుట్టూ తిరిగాను, మరి వరలక్ష్మి పూజలు చేశాను, మరి ప్రతి శుక్రవారం నిష్టగా సినిమా మరి మాఘమాసం వస్తే శనివారాలు చేసేదాన్నండి.
మరి 4 వారాలు చేసేదాన్ని, ఉపవాసాలు ఉండేదానండి. ఇటువంటి పరిస్థితుల్లో ఎవ్వరూ మాట్లాడలేదు కాబట్టి నేను ఇంకా ఏ దేవుడు లేడు, ఇంకా నన్ను రక్షించేవారు నన్ను బ్రతికించేవారు లేరు కాబట్టి నేను ఇంకా చనిపోవాలని మార్గాలు ఎత్తుక్కుంటున్నానండి, ఎలా చనిపోవాలని. అలాంటప్పుడు నాకు ఒక ఐడియా వచ్చిందండి. ఏంటంటే ఒక మత్తు మాత్రలు తీసుకుని ఒక డబ్బా తెచ్చుకుని ఇంట్లో పెట్టుకున్నానండి. పిల్లల్ని చూస్తున్నాను, ఏడుస్తున్నాను. మరి అప్పటికే మా తల్లిగారు చనిపోయారండి ధైర్యపచ్చనాకి, తండ్రి ఒక్కడే ఉన్నాడండి. ఆ తండ్రి దగ్గర ఉంటూ అలా ఉంటుండగా ఆ రాత్రి నేను అలాగా మత్తు మాత్రలు పెట్టుకున్నాను, మత్తు మాత్రలు చూస్తున్నాను, పిల్లలు ముగ్గురు ఆడబిడ్డలు చూస్తున్నాను. ఈ పిల్లలు వదిలేసి చనిపోవాలంటే నాకు అసలు మనసు రావట్లేదండి, ఏం చేయాలో అర్థం అవట్లేదు. అలాంటి పరిస్థితిలో నా ఫ్రెండ్ ఒక ఆమె వచ్చింది. నాకు 25 సంవత్సరాలకే ముగ్గురు పిల్లలు పుట్టేస్తారండి. చిన్న వయసులో పెళ్ళయింది, 16 సంవత్సరాలకి వివాహం అయిపోయిందండి. 25 సంవత్సరాలకు వచ్చి నా బ్రతికంతా అయిపోయిందని నేను చేతులు ఎత్తేసుకున్నాను. అప్పుడు నా ఫ్రెండ్ డిగ్రీ చదివిందని తను అప్పుడు పెళ్లి చేసుకుంది. నా దగ్గరకు వచ్చి చెప్తుంది, ఏంటి కృష్ణ వీళ్ళ అయిపోవని చెప్పేసి వెళ్ళిపోయింది. ఆ రాత్రి మరి ఎవరో నాకు తెలియదు కానీ ఒక ఆయన వచ్చారండి. ఆయన వచ్చి అమ్మా అని పిలిచారండి. కల్లో మాట నిద్రపోతున్నాను. కలలో అలా చెప్తున్నప్పుడు నేను ఎవరెవరుకుని నేను అసలు ఎప్పుడైతే అలాగ నా అమ్మ అని పిలిచి ఆయన ఒక హస్తం వచ్చి నా గుండెలు ఇలా తాకిందండి. తాకగానే ఉదయం నాకు మెలకు వచ్చింది, ఎవరు నన్ను తాకింది, ఎవరు నన్ను తాకింది ఎవరని. అప్పటికి నా హృదయం అంతా వికలమైపోయిందండి, మనసంతా మైండ్ అంతా పిచ్చి దానిలాగా అయిపోయాను. ఆ కల రాగానే నాకు నా మైండ్లోకి నెమ్మది వచ్చిందండి, హృదయంలోకి నెమ్మది వచ్చింది. ఆ తర్వాత మత్తు మాత్రలు తీసుకునే నేను ఈ మత్తు మాత్రలు తీసుకుని చచ్చిపోతే బ్రతికితే పిల్లలు పెంచుకుంటాను కదా కష్టపడి అన్న ఆలోచన నా మనసులోకి మరి వచ్చిందండి. ఆ కష్టం రాగానే నా గుండెలు తాకగానే ఎప్పుడైతే అది వచ్చిందండి, దాన్ని బట్టి నేను ఏం చేశానంటే ఆ మత్తు మాత్రలు డబ్బా తీసండి దూరంగా ఉదయాన్నే లేచి విసిరేసాను. విసిరేసి అప్పుడు ఎతుకుతున్నాను, ఎవరు నువ్వు, నా రాత్రి కల్లోకి వచ్చి నా గుండెల మీద అస్తు ఉంచారు ఎవరు, మరి ఎవరు, ఏంటి, ఏ దేవుడు అని ఇలాగా నేను సతమతం అవుతున్నాను అనమాట అండి. ఎవరు ఆయన, ఎవరు ఎవరు నా గుండెలు తాకింది ఎవరని అలా సతమతం అవుతున్నానండి. అప్పటికి కూడా నేను వారం రోజులైందండి స్నానం చేసి, మంచి బట్టలు లేవండి, ఎందుకంటే నా భర్త నన్ను పట్టించుకోక, పిల్లలకు కూడా మంచి వస్త్రాలు లేవండి, తలలు దుబ్బేదాన్ని కాదు, చింకర గుడ్లతో ఉండేవారండి. అలాంటి పరిస్థితిలో నా పక్కనే సహోదరుంటే ఎందుకు ధైర్యంగా ఉంటుంది కదా అని వెళ్ళి కూర్చున్నాను. అంటే నెమ్మది లేక ఆమె అంటుంది, ఏంటమ్మా ఇలా అయిపోయావు నువ్వు, పలానా అమ్మాయి కదా అనేసి అంటుందండి. అవునండి అన్నాను. అయితే నేను అలా ఉంటుండగా అయితే నా హృదయంలో ఒక మాట వస్తుందండి, ఆయన ఎవరంటావు ఎవరంటావు అని ఇలా ఎదుగుతున్నాయని ఉన్నానండి. ఆయన నాతో మాట్లాడింది ఎవరు, నా గుండెల మీద హస్తం ఉంచింది ఎవరు అని నేను అలాగ ఆలోచించాను అనమాట అండి. ఈ ఎప్పుడైతే హస్తం వచ్చిందండి, నేను మత్తు మాత్రలు తీసుకుని చచ్చిపోవాలని ఆలోచన ఆలోచించిపోయండి, దాన్ని విసిరేసానండి. అయితే ఆమె దగ్గరికి వెళ్ళన్నాను, ఏమండి నాకు రాత్రి ఎవరో ఒక ఆయన వచ్చింది ఇలా హస్తం ఉంచారంటే, అమ్మా అయితే నువ్వు సరే అడుగు, ఎవరో ఇంకా ఆయన ఎవరో నీతో మాట్లాడిన ఆయన ఎవరో అడుగని చెప్పిందండి ఆవిడ. ఆ మాటను పెట్టి నేను ప్రార్థన చేస్తూ కన్నీరు కారుస్తున్నాను. ఎలాగంటే ప్రార్థన అంటే ఎలా వచ్చింది నాకు రాలేదండి ప్రార్థన. ఎవరో నువ్వు నాతో మాట్లాడావు కదా, నేను చచ్చిపోతానన్నప్పుడు, నేను మొత్తం మాత్రలు తీసుకుని చచ్చిపోతానన్నప్పుడు నువ్వు నా హస్తం ఉంచావు కదా, ఆయన ఎవరో అని అంటుంటే ఆయన నా నోటికి ఒక పాట అందించారండి. ఆ పాట ఏంటంటే ప్రార్థన వినుడా పావనుడా అని పాట నా నోటికి అందించారు. అప్పుడు ఏంటి ప్రార్థన నుండి పావనుడా పాట, ఇది ఎవరు పాడతారు, ఈ పాట ఎక్కడుంటది, ఈ పాట ఏ గ్రంథంలో ఉంటది అని నేను ఎదట మొదలెట్టానమాట అండి. అసలు ఏ గ్రంథంలో ఉంటది ఈ పాట, ప్రార్థన వినుడా పావనుడా అని ఒక శరణం వచ్చింది నా నోటంట. అంటే నాకు అర్థం అవట్లేదండి, ఏ గ్రంథంలో ఉంటది ప్రార్థన నుండా పావనుడా అని. అంటే ప్రార్థన అంటే ఏంటి, ప్రార్థన అంటే అసలేంటి, పూజలు చేసుకున్నా నాకు మరి పూజ శుక్రవారం వ్రతాలు ఇవన్నీ చేసిన నాకంటే ప్రార్థన అంటే ఏంటో తెలదండి నాకు అప్పటికి. మరి ఈ శుక్రవారాలు చేయడం, సోమవారాలు చేయడం, తర్వాత ఇవన్నీ చేయడమే కానీ నాకు ప్రార్థన వినుడ పావనుడు అంటే పాట ఏంటో నాకు తెలియదండి. అప్పుడు నాకు పక్కనే సహోదరు ఉంటే నేను ఆ మాట పట్టుకుని వెళ్ళి చెప్పాను అనమాట అండి. నాకు రాత్రి అండి ఆయన హస్తం వచ్చి నా గుండెల మీద చేయించగానే నా నోటికి ఒక మాట అందిందండి, ప్రార్థన వినుడే పావనుడు అన్నాడు ఏంటండి అంటే, ఆ మంద అమ్మా మరి నువ్వు పూజలు చేసుకున్నావు కదా, అందులో ఏమన్నా ఎక్కడన్నా తెలుసా నీకు అన్నారండి. తెలదండి అన్నాను. తెలదండి అంటే అయితే సరే వీళ్ళు ప్రార్థన నుండి పావన పాట దేవునికి పిల్లలు పాడతారమ్మా, యేసుప్రభు నమ్ముకున్న వాళ్ళు, ఒకవేళ వాళ్ళ దగ్గరికి వెళ్ళి చూడు ఆ పాట నీకు ఏమన్నా అందులో ఉంటుందమ్మా అన్నారండి. ఆమె కూడా మా సహోదరులు మాట్లాడి మేము ఇద్దరు మాట్లాడుకునేవాళ్ళం. అయితే సరే అనేసండి నేను ఇంకో సహోదరు దగ్గరికి వెళ్ళి, ఏమండి ప్రార్థననుడే పావనుడని పాట నా నోటికి వచ్చిందండి, అది మీ బైబిల్లో ఉంటుందా అండి అనేసి అడిగాను. అంటే ఆవిడ అందమ్మా మా పాటల పుస్తకంలో ఉందమ్మా అనేసండి ఆవిడ ఆ పాటల పుస్తకం నాకు ఇచ్చిందండి. ఆ పాట తెచ్చుకునండి అలా పాడుకుంటండి నాకు తిండి తినేదాన్ని కాదండి, ఈ పిల్లలు ఎలా పెంచాలని ధ్యాస మాటండి. తిండి తినేదాన్ని కాదు, ముగ్గురు బిడ్డల్ని పక్కన పెట్టుకుని మా నాన్నగారు కొంచెం బియ్యం ఇచ్చేవారు, ఆయన కొండేసి పెట్టేసి ఉంటే పిల్లలకి ఎట్టేదానండి. మా మూడో పాప 8వ సంవత్సరం పాలు ఉండేవి కాదండి, అన్నం పెడదామంటే ఉండేవి కాదు, ఒక రూపాయి ఖర్చు పెట్టి బిస్కెట్ ప్యాకెట్ కొందామంటే ఉండేవి కాదండి. అలాంటి పరిస్థితుల్లో మా నాన్నగారికి సోడ బియ్యం ఇచ్చేవారండి రోజుకి, తన మట్టుకు ఇచ్చేవాడండి. ఉంటే తినండి, లేకపోతే వెళ్ళిపోండి అనేవారండి. అందులో ఇంత అన్నం పెట్టుకుని పిల్లకి పెట్టుకుని ఆ పాటేనండి నేను 3 సంవత్సరాలు పాడానండి. హల్లెలూయా, దేవుడు మేలు చేశాడు. ఆ పాట 3 సంవత్సరాలు పాడండి, నా బ్రతుకుని కొంచెం నెమ్మదిచ్చి దేవుడు అలా నడిపించినప్పుడు అప్పుడు తర్వాత నేను ప్రార్థన చేయడం, నా ప్రార్థన అనేది పావనడ పాటతో ప్రార్థన ఎలా చేయాలో, దేవుణ్ణి ఎలా శరణు కోరాలో, దేవుణ్ణి ఎలా ఎదకాలో, దేవుడు అంటే ఎవరో, ఆ దేవుడు జీవమే అన్నా ఎవరో ఆ దేవుడు అనేసి నేను ఆ జీవం గల దేవుని కొరకు ఎదుగులాట మొదలెట్టానండి. అప్పుడు ఒక రోజున దేవుడు మరలా నేను పాట పాడుకునండి, అలా సమస్యలు పోయినట్టు పడుకుని పోయినండి చిన్న సాపేసుకుని. అప్పుడు ఒక స్వరం వినపడుతుంది, అమ్మా అమ్మా నా పేరు కృష్ణవేణి అండి, అమ్మా కృష్ణవేణి అని పెద్ద స్వరం వినపడుతుంది అన్నమాట అండి. అయితే దేవుని స్వరం నాకు తెలదండి, అది ఎవరో మనుషులు పిలిచారు అని గబుక్కుని తలుపు తీసి బయటకు వచ్చానండి. ఎవరో కనపడతలేదండి, స్వరం మాత్రం వినపడదండి. అమ్మా కృష్ణవేణి అని పెద్ద స్వరం వినపడినప్పుడు ఆ స్వరాన్ని బట్టి నేను మరి అయితే ఎవరైనా మళ్ళా నేను ఆ పాట ఇచ్చిన పాటలు పుస్తకొచ్చిన అందరికి వెళ్ళినప్పుడు, అమ్మా ఎవరో అడుగు మళ్ళా దేవుడే నీతో మాట్లాడతారు చెప్తారన్నారండి. అలాగే యేసుప్రభు నాకు ఆ శ్రమల్లో కష్టాల్లోని విగ్రహాన్ని చేస్తున్నప్పుడు ముగ్గురు ఆడపిల్లలతో దేవుడు నన్ను రక్షించాడండి. తర్వాత నేను దేవుడిని నమ్ముకోవడం జరిగింది. ఆ తర్వాత 98వ సంవత్సరంలో మరి రంజిత్ ఓపరి గారనే ఆయన పాడొచ్చారు. ఆయన వాక్యం చెప్తున్నప్పుడు అప్పటికి నాకు నెమ్మది లేదండి, అస్సలు నెమ్మది లేదు, పిల్లల్ని ఎలా పెంచాలన్నప్పుడు. అప్పుడు దేవుడు ఆయన ద్వారా మాట్లాడారు. ఎలాగంటే ఇశ్రాయేలు అరణ్యంలో నడిచినప్పుడు దేవుడు తోడుంటారు, దేవుడు అన్నమే ఉన్నాడు, దేవుడు అగ్నే ఉన్నాడు, దేవుడు వర్షమే ఉన్నాడు, దేవుడు అంతటా నివసిస్తున్నాడు, ఆ దేవుడే నీకు ప్రత్యక్ష. ఆ మాట పట్టుకునండి నేను ఇంకా మరింత ధైర్యం కలిగి నేను చచ్చిపోతే ఏమైనా బ్రతికితే ఏదైనా సాధిస్తానండి. దేవుని నమ్ముకునండి. ముగ్గురు ఆడపిల్లలు, చిన్న చిన్న పిల్లల్ని. ఆ తర్వాత మరి మా నాన్నగారు నేను యేసుప్రభు నమ్ముకున్నానని పొమ్మన్నారండి, బయటికి ఇంట్లోంచి పొమ్మన్నారండి. ఆ మతాన్ని నమ్ముకున్నాం, ఆ కులస్తుల దేవుడిని నమ్ముకున్నాం, మనం కాపులు ఇంత నిష్టగల కుటుంబంలోంచి, ఇంత భయం, ఇంత నీతిగల కుటుంబంలోంచి, విగ్రహారాన్ని చేస్తున్న కుటుంబంలోంచి నువ్వు ఆ మతాన్ని నమ్ముకున్నావు, ఆ బైబిల్ చదువుతున్నావు, నువ్వు వెళ్ళిపోమనండి. నన్ను మా నాన్నగారు ముగ్గురు పిల్లలతో నన్ను బయట తోలేశారండి. బయటకు పంపించాక నేను బయటకు వచ్చేసానండి. బయటకు వచ్చేసి ఒక ఆమె నాకు చిన్న ఇల్లు ఇచ్చిందండి. ఆ ఇంట్లో ఉంటూ నేను మరి ఆ చర్చికి వెళుతూ ప్రార్థన చేసుకుంటా ఉండేదాన్నండి. అయితే ఒకరోజు యేసుప్రభు మళ్ళా నాతో మాట్లాడాడండి.
ఎలా మాట్లాడారంటే, అమ్మా ఇదిగో నీ భర్త భర్త అని అడగని, ఇదిగో నా పని చేయని ఆయన స్వయంగా నాకు స్వరం ఇచ్చి దేవుడు మాట్లాడారండి. ఆ మాటను పెట్టండి, అయ్యా నన్ను ఏం చేయమంటావు అని అడిగానండి. ఆ కల్లోనే లేచి నన్ను ఏం చేయమంటావంటే, ఇదిగో నీ మీద నా ఆత్మ ఉంచుతున్నాను, నువ్వు నా సేవ చెయ్యి, నా పరిచర్య చెయ్యి అనేసండి నాకు దేవుడు మాట్లాడినప్పుడండి. అయితే ఎలా చేయాలని ఉన్నపాటునే దేవుడు మాటిచ్చుకునండి. నేను పత్రికలు పంచడం మొదలెట్టానండి. అలా పత్రికలు పంచుకుంటూ అనేకులని మరి మా దేవుని గురించి చెప్పుతండి. కష్టాల్లో ఉన్నవాడి దగ్గరికి వెళ్ళండి ఓదార్చిద్దానండి, బాధల్లో ఉన్నవాడి దగ్గరికి ఓదార్చిద్దానండి. తర్వాత ఏళ్ళలో కాదండి, ఎవరైతే కష్టాల్లో ఉన్నారో వాళ్ళ దగ్గరికి పోయి వాళ్ళకి ఓదార్చి వాళ్ళకి మంచి మాటలు చెప్పి వాళ్ళని ధైర్యపరిచి వచ్చేదానండి. అలాగే ముగ్గురు బిడ్డలు పెద్దవారు అయ్యారండి. ఆ తర్వాత మరి మిశ్రీ పరిచర్య అనేకులు వచ్చారండి. వచ్చి అమ్మ మేము మందిరాలు కడతాం, లేకపోతే మీ పిల్లలు చదివిస్తాం అన్నారండి. కాదు, నేను నమ్ముకున్నది ఎందుకు నమ్ముకున్నాను తెలిసిన మోక్షరాజు పరలోకి వెళ్ళాలని నమ్ముకున్నాను. నేను మళ్ళీ జన్మెత్తకూడదు, మళ్ళీ ప్రభు దగ్గరికి వెళ్ళిపోవాలి. అంతే కాబట్టి కష్టపడి దేవుడు సేవ చేసి నా పిల్లలు పెంచుతాను, నా పిల్లల్ని దేవుడే పెళ్లి చేస్తాడనండి. ముగ్గురికి పరిశుద్ధ వివాహాలు చేశాడండి దేవుడు. తర్వాత వాళ్ళకి పెద్ద పాపకి ఇద్దరు ఆడపిల్లలు, రెండో పాపకి ఇద్దరు మగ పిల్లలు, మూడో పాపకి ఇద్దరు మగ పిల్లలండి. మూడో పాప భర్త మంచి ఉద్యోగం చేస్తారండి. దేవుడు అలా దీవించాడండి నన్ను అంచెంచలు. కానీ ఇప్పుడు నేను పరిచర్య చేస్తున్నానండి, సువార్త చేస్తున్నానండి. తర్వాత మరి దేవుడు ఒక మాట మాట్లాడాడండి, ఇలా పరిచర్య సువార్త చేస్తుండే కానీ ముగ్గురికి వివాహాలు చేశాను. దేవుడు నన్ను విడిచిపెట్టలేదండి. దేవుడితో మరి కృప చూపి నడిపించాడు. దేవుడు ఒక మాట మాట్లాడాడండి. ఏం మాట్లాడా, మా ప్రవర్తన చేసుకుంటే ప్రవర్త ఫలం వస్తుందని చెప్పాడండి. ఆ ప్రవర్త ఎవరినైనా ప్రవర్త ఫలం అంటే ఎలా వస్తుందని దేవుడిని అడిగినప్పుడు అప్పుడు సహోదరి కాకినట్లు జహనామి మరి ఆమె ద్వారా ఆమెతో దేవుడు మాట్లాడేటండి, పలానా సహోదరుందే ఎల్లు ఆమె దగ్గరికనండి. అప్పుడు మళ్ళా ఆమె రవిసారథి గారు చెప్పిందండి. మరి పాస్టర్ గారు రవిసారథి గారు ఇద్దరు వచ్చండి, అమ్మ ఇదిగో మీరు ప్రార్థన చేయండి, మా సహవాసం ఇక్కడ ఉందని చెప్పారండి. అప్పుడు మళ్ళీ కాకినాడ వచ్చి అలా ప్రార్థన చేస్తుంటే ఇప్పుడు నాకు మరి నేను ఇప్పుడు ఇంట్లో పరిచర్య చేసుకుంటూ సేవకులు వచ్చి వాక్యం చెప్తూ నన్ను ధైర్యపరుస్తూ బలపరుస్తూ ఆ వాక్యాన్ని బట్టి నేను ధైర్యంగా ముందుకు సాగలుగుతున్నానండి. ఇప్పుడు నేను నా బంధువులందరూ నా స్నేహితులు అయిపోయారండి. ఇప్పుడు నేను వాళ్ళకు కూడా వాళ్ళు కూడా ప్రేమించే కృపిచ్చాడండి. ఈ రోజు మంచి సహవాసంలో మంచి మరి దైవజన సమీపంలో నేను ఇప్పుడు సేవ చేస్తూ సువార్త ప్రకటించుకుంటూ దేవుడు నాకు ఇచ్చిన ముగ్గురు బిడ్డలు, ముగ్గురు అల్లుళ్ళు, ముగ్గురు కూతుల్ని అందరినీ దేవుడు రక్షించాడండి. వాళ్ళని దేవుడు కట్టాడండి, దీవించాడండి. ఈ రోజు నేను ఇలా సువార్త చేసుకుంటూ మరి యేసుప్రభు నాకు ప్రత్యక్షమయ్యి యేసుప్రభు మాట్లాడి నడిపించాడండి. అయితే ఒకప్పుడు నేను ఇలాగా ఇప్పుడు ఎలా ఉన్నానంటే, ఒకప్పుడు నేను ఎలా ఉన్నానంటే నా భర్తను ఆడపిల్లని నిష్కారంగా విడిచిపెట్టి వెళ్ళిపోయాడండి. ఆ తర్వాత నా తండ్రి యేసుప్రభు నమ్ముకున్నావు అనేసండి నన్ను ఇంట్లోంచి బయటికి తరివేశారండి.
అయితే నేను యేసు ప్రభు నన్ను ఏం చేసింది, ధైర్యపరచండి, బయటికి తీసుకొచ్చి ఈ రోజు ముగ్గురు బిడ్డలను పెంచి పెళ్ళిళ్ళు చేసి చక్కటి పిల్లల్ని ఇచ్చండి, మనవల్ని ఇచ్చండి, నా కుటుంబంతో రక్షించి ఈ రోజు దేవునితో నడిచే కృప నాకు దేవుడు ఇచ్చాడండి. సాక్ష్యాన్ని దేవుడు దీవించుగాక.